నా పేరు Palnati Naresh, మహేశ్వరం నియోజకవర్గం, నాగార విలేజ్, రంగారెడ్డి జిల్లా. ఈరోజు BC Times Samaj ఆధ్వర్యంలో బీసీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని జరుగుతున్న సందర్భంగా మరి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మనన్న పెద్దలు సంఘం సూర్యారావన్న గారికి, మళ్ళీ పెద్దలు బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఉపేంద్రన్న గారికి, మిగతా సోదరుల సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ఫస్ట్ టైం ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసాను ఇక్కడ ప్రెస్ క్లబ్లో అన్న కార్యక్రమ ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశానికి. గతంలో వేరే జేఏసీ తెలంగాణ ఉద్యమంలో జరిగిన సందర్భాలు వచ్చినాం. మళ్ళీ అన్న ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు నాకు అవకాశం ఇచ్చినందుకు. అయితే గతంలో మేము బీసీ ఉద్యమం అంటే గతంలో కొద్దిగా అవగాహన లేకపోయింది, నాకు కూడా కొద్దిగా పెద్ద అవగాహన లేకపోయింది. అయితే రీసెంట్లీ మేము తిరుగుతుంటే చూస్తుంటే బీసీలకు జరుగుతున్న అన్యాయాలు కొన్ని తెలుస్తూ ఉంటే మాకు కూడా ఉద్యమంలో మనం కూడా ఎందుకు పార్టిసిపేట్ చేయొద్దు. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు తెలంగాణ ఉద్యమం కూడా సేమ్ టు సేమ్ మాకు అనుభవంలో మేము స్టూడెంట్గా ఓయూలో చదువుకున్నప్పుడు కూడా మాకు కూడా సేమ్ టు సేమ్ తెలంగాణ ఉద్యమం అంటే 2001కి బిఫోర్ మాకు కూడా కొద్దిగా అవగాహన లేకపోయింది. ఆనాడు కేసీఆర్ గారు కొద్దిగా తెలంగాణ ఉద్యమాన్ని చేస్తున్న సందర్భంలో మేము చదువుకున్న సమయంలో కూడా ఈ ఉద్యమంలో మనకు ఏ విధంగా మనకు ఉపయోగాలు ఉంటాయి, రేపు రాష్ట్రం వస్తున్న సందర్భంలో తిరుగుతూ చేస్తుంటే మాకు అవగాహన వచ్చి మేము కూడా క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అదే ధోరణిలో ఈరోజు బీసీ ఉద్యమం పట్ల కూడా మనకు ఇప్పుడు జరుగుతున్న అన్యాయం పట్ల కొద్ది అవగాహన జరుగుతున్నది. గతంలో ఏం ఉద్యమం జరిగినాయో ఎంతవరకు జరిగిందో సక్సెస్ అయినా తెలియదు, కానీ ఈనాడు మాత్రం తెలంగాణ ఉద్యమం ఏ రేంజ్లో జరుగుతుందో బీసీ ఉద్యమం కూడా అదే రేంజ్లో జరుగుతున్నారని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇది ఒకటి సిటీకి ఒక ప్రెస్ క్లబ్లో పరిమితం కాకుండా ఈ ఉద్యమం తెలంగాణ ఉద్యమం ఏ రీతిలో జరిగిందో ఇది గల్లీ గల్లీలోకి పాకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు యువకులని, ఒక మహిళా లోకాన్ని, బీసీలోని అన్ని కులాల వర్గాలను కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళు చైతన్యం నింపాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బీసీలకు అంటే బీసీలు అంటే ఇప్పుడు మనం ఒక కులాల వారి విడిపోయినాం. ఒక యాదవ్ అంటే యాదవ్ మీటింగ్ పెట్టుకుంటున్నారు, ముదిరాజ్ అంటే ముదిరాజ్ మీటింగ్ పెట్టుకుంటున్నారు, పద్మశాలి అంటే పద్మశాలి మీటింగ్ పెట్టుకుంటున్నారు, వడ్డర్ అంటే వడ్డర్ మీటింగ్ పెట్టుకుంటున్నారు. ఇంకా మన బీసీలు ఎన్ని కులాలు ఉన్నాయి ఒక కాస్ట్ వైజ్ విడిపోయినాం మనం. ఇది కొంతమందికి అడ్వాంటేజ్ అయిపోతున్న విషయాన్ని మనం అందరికీ తెలుసు. అయినా కానీ మనం బీసీలుగా ఏకం కాలేకపోతున్నాం. ఇక్కడ ఎక్కడ లోపం ఉందో అనేది పెద్దలు గ్రహించాలి. ఈ బీసీలో ఉన్న కులాల వైజ్గా కాకుండా బీసీల మందం ఒకటేరా బాబు, మనం అందరము. నీ యాదవ కులం అంటే బీసీఏ, ముదిరాజు అంటే బీసీఏ. మనం బీసీలుగా మనం ఐక్యం కాకపోతే ఏ రిజర్వేషన్ ఏడికి దక్కుతాయి మనకనే విషయాన్ని మనం ఒకసారి గ్రహించాలి. అన్న పెద్దలు సంఘ సూర్యారావు గారికి అపూర్వ అనుభవం ఉంది. అన్న సో చాలాసార్లు నేను మాట్లాడుతున్నా కానీ ప్రత్యక్షంగా ఇప్పుడు కలిశాను నేను.
అంటే ఈ విషయంలో పట్ల అన్నకు లోతుగా అవగాహన ఉంది కాబట్టి అన్నకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ గ్రామ స్థాయిలో కూడా బీసీ యువకులతోటి ఒక సమ్మేళనం నిర్వహించండి అన్న, దానికి కావాల్సిన ఏర్పాట్లు మేము చేసుకుంటాం. అలాగే మహిళా లోకాన్ని కూడా, బీసీలలో ఉన్న మహిళా లోకాన్ని కూడా ఏ విధంగా మనం తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసినాం ఆ విధంగా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఉద్యోగులు, మన బీసీలో ఉన్న ఉద్యోగులు చాలామంది ఉద్యోగులు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు కూడా బీసీ ఉద్యమం ఎందుకు ఉండొద్దు? వాళ్ళు ఒక ఉద్యోగానికి పరిమితం కావాలా? వాళ్ళు కూడా బీసీ ఉద్యమంలో భాగస్వామ్యం చేసే విధంగా ఒక చైతన్య సమ్మేళనం నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా మనల్ని ఒక కులాల వైపు విడగొట్టి ఒక 1% 2% ఉన్న అగ్రవర్ణాల వారు పదవులలోకి ఎక్కి మనలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలని ఓట్లుగా వాడుకుంటూ గ్రామస్తుల నుంచి ఈ విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు వచ్చే పంచాయతీ ఎలక్షన్లో కూడా ఇలాంటి ప్లానింగ్ చాలా జరుగుతుంది. మేము గ్రామంలో చూస్తూ ఉంటాం. మన బీసీలను కులాలుగా విడగొట్టి ఒక రెడ్డి సామాజిక వర్గం కానీ ఇతర కానీ వాళ్ళు బీసీలను ఎస్సీలను కులాల వైజ్ విడగొట్టి రేపు రిజర్వేషన్ వస్తే మనమే సర్పంచ్గిరి చేయాలి, వీళ్ళందరినీ ఒక ఓట్లుగా వాడుకునే సిస్టమ్ జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మేము మహేశ్వరంలో మా దగ్గర జరిగింది ఏంటంటే ఒక వార్డులో ఉన్న ఓట్లు మొత్తం తీసుకుపోయి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని వేయించుకునే సందర్భాలు ఒక రెడ్డి వర్గం సామాజిక వర్గం చేసి ఉంటే దాని మీద మేము కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాం. అంటే గ్రామ స్థాయి నుంచి మనకు బీసీలో చైతన్యం రాకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని మీటింగ్లు పెట్టినా ప్రయోజనం ఉండదని నా అభిప్రాయం. మన గ్రామ స్థాయిలో ఒక బీసీ సమ్మేళనం పెట్టండి అన్న, మీరు కూడా ఒక మండల స్థాయిలో పెట్టండి, ఒక కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో పెట్టండి, ఒక జిల్లా స్థాయిలో పెట్టండి, ఒక రాష్ట్ర స్థాయిలో పెట్టండి. కులాల వారికి వద్దు, బీసీ పరంగానే పెట్టండి. యాదవులు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంత, పద్మశాలు ఎంతమంది ఉన్నారు, వడ్డీది కాదు, బీసీలు ఎంతమంది ఉన్నాం. ఇవన్నీ ఏకమై మనం ఒక మీటింగ్ ఏర్పడితే మనకు ఎక్కడ పోతే రిజర్వేషన్, ముఖ్యమంత్రి కాకపోతే ప్రధానమంత్రి కూడా కావచ్చు బీసీలు. ఇప్పుడు మల్లన్న గారు మన రీసెంట్ మేము కూడా చూసిన కల్వకుర్తిలో మీటింగ్ కూడా పోయినా నేను అన్న మాట్లాడు, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బీసీల ముఖ్యమంత్రి అని పది, అది చాలా సంతోషం అనిపించింది మాకు. ఎందుకంటే మాకు అవగాహన ఉన్న రోజులు చూస్తున్నాం బీసీల ముఖ్యమంత్రి మాకు ఎప్పుడు కనవలేదు. మేము రాజకీయాల్లో తిరుగుతున్నప్పటి నుంచి స్టూడెంట్ ఉద్యమం బీసీలకు ముఖ్యమంత్రి అయిన పరిస్థితి ఎప్పుడైతే లేదని అనుకుంటున్నాను నేను. కానీ 2029 ఎలక్షన్లో బీసీలకు ముఖ్యమంత్రి కావాలని ఎప్పుడైతే ప్రకటన వచ్చిందో అది చాలా సంతోషమైన విషయం, అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మనం కోరుకుంటున్నది కూడా అదే. మన బీసీలో ఉన్న దరిద్రం ఏంటంటే మన బీసీ కూడా ఎదిగితే ఇంకోటి ఓర్వాడు, ఇదో దరిద్రం మన దగ్గర ఉన్న పరిస్థితి. ఎందుకంటే బీసీ నాయకుడు ఎదిగితే ఇంకో బీసీ నాయకుడు వంద ఒక్కనికనే చూస్తాడు. వాళ్ళు వేరే ఇతర వర్గాల వాళ్ళు అలా కాదు, వాడు కూడా ఒక పై ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడంటే వాడు ఇంకొక మనం తీసుకెళ్ళిపోతున్నాడు వాళ్ళ స్థాయికి. మన బీసీ ఎమ్మెల్యేలు ఉంటారు, బీసీ మినిస్టర్లు ఉంటారు, కానీ బీసీలకు మాత్రం సాయం చేయరు. వీడు ఏం చేస్తుండు, ఇంకో వర్గం దానికి వెళ్ళిపోతుండు. ఈ ఉద్యమం ఏడ బలపడుతుంది?
ఓ రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే అయితే వాళ్ళ సామాజిక వర్గం దగ్గర తెచ్చుకుంటున్నాడు, వాళ్ళకి ఏదో కాంటాక్ట్లో ఏదో పైరవలు చేసుకునే అవకాశం ఇస్తున్నాడు, ఆర్థికంగా ఎదిగే అవకాశం వాళ్ళకి కల్పిస్తున్నాడు వాళ్ళ వర్గానికి. మన బీసీలు ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నా ఒక బీసీ కార్యకర్త పోతే, ఒక బీసీ మనిషి పోతే వానికి సాయమే చేయడు, కనీసం ఇంట్లోకి పోతే సాయి కూడా చేయడు, కూర్చోబెట్టాడు. మరి మన లోపాలు పెట్టుకొని మనం ఇతరుల మీద ఏడవడం కూడా అదొక పొరపాటు అని నా అభిప్రాయం. కాబట్టి ఈ వ్యవస్థ మారాలి, బీసీలలో అవగాహన రావాలి, బీసీ ఎమ్మెల్యేలు రావాలి, బీసీ మంత్రులు రావాలి, ఈ బీసీ సిస్టంలోనే ఒక చైతన్యం రావాలి. ఆ విధంగా పెద్దలు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.